రిక్వెస్ట్ చేసి భవన్ నుంచి ఒక మహిళా ఎమ్మెల్సీని మన పార్టీ ఆఫీస్లో కూర్చొని నా మీద కుట్రలు జరుగుతున్నాయని నేనంటే, మీరు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారన్నా, ఫోన్ చేయరా అన్న నాకు?
ఉమ్. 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 ఉమ్.
ఏమైంది బేటా, ఎందుకు బాధపడుతున్నాను, ఫోన్ చేయరా? ఇది ఎప్పుడు జరిగిన ఇన్సిడెంట్?
ఒక్క నిమిషం.
లేఖ లీక్ కాకముందు.
ఈరోజు కవితక్కకు అన్యాయం జరిగిందని బీఆర్ఎస్ ఆఫీస్లో కూర్చొని నేను ప్రెస్ మీట్ పెడితే నాకు ఫోన్ చేయరా అని చెప్పి చెప్తా ఉన్నారు.
ఉమ్. ఆ.
మరి మేము కూడా అంతే నిక్కచ్చిగా మీ దగ్గర పనిచేసి అన్యాయానికి గురి అయ్యి అన్నీ వదులుకొని అన్ని రకాలుగా నష్టపోయి మరి మమ్మల్ని ఇక్కడ చేస్తున్నారు అంటే కనీసం పిలిచి మాట్లాడిరా?
ఉమ్. ఉమ్.
ఈ ఈ
వీళ్ళు నీ నీ కోసం అర్ధరాత్రి అర్ధరాత్రి భార్యా పిల్లల్ని విడిచిపెట్టి జెండాలు కట్టిన రోజులు కూడా ఉన్నాయి. మొన్న ఫస్ట్ టైమే చెప్పిండు.
ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు వెనక చూడండి ఎంతమంది పాత వాళ్ళు ఉన్నారు.
ఆ.
మరి వీళ్ళందరినీ మీరు మీరు ఒక్కరు బాధపడతా ఉన్నారు.
ఉమ్.
ఈరోజు మీ లెక్క ఎంతోమంది ఇప్పుడు పాత జాగృతి నాయకులు కనపడుతున్నారు.
ఇప్పుడు ఇలా వేల కోట్లు సంపా వందల కోట్లు సంపాదించిన నీకే అంత బాధ ఉంటే కార్యకర్తలు వీళ్ళ జీవితాలు ఆగం చేసుకొని వీళ్ళకి ఎంత బాధ ఉండాలి?